కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ రెవెన్యూ అధికారులు, సివిల్ సప్లై అధికారులతో కాకినాడ ఎంకరేజ్ పార్ట్ నుండి సముద్రంలో బియ్యం ఎగుమతి చేసుకునే ఓడను పరిశీలించిన కలెక్టర్. కలెక్టర్ షాన్ మోహన్ కామెంట్స్: పీడీఎస్ బియ్యం రవాణా చేస్తున్నారు అనే సమాచారంతో పరిశీలించడానికి వెళ్ళామని, సుమారు 2000 టన్నుల బియ్యం అనుమానాస్పదంగా ఉన్నాయని శాంపిల్స్ సేకరించామని, బిల్లులు పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
నేను లోగో అడుగుతున్నాడు ఒకసారి చూడండి. ఓకే అయితే
లోగో నేను ఎందుకు అడిగితే నా బుర్ర ఉండదా ఉదయకి?
లోగో కాదు.
లోగో లేకుండా తీయను అన్నాను, తీయను అన్నాడు లోగో లేకుండా.
ట్యాంక్ కదా దాంట్లో అలవాటు.
కదా.
చల్ల తీయలేదా విజువల్ ఏమి? చల్ల తీయలేదా? గ్రూప్లో వేస్తావు కదా, వేసే అంటున్నాను. అంటే ఏమన్నా?
నీకు.
Sir sir background
ఈ రోజు హీరో ఆయనే పాపం. సీఏ గారు కూడా. సో ఇవాళ
ఒకసారి ఒకసారి.
ఇవాళ మన కాకినాడ యాంకరేజ్ పోర్ట్ నుంచి ఒక స్టెల్లా ఎల్ కదా, స్టెల్లా ఎల్ అని ఒక షిప్ లో ఈ ఇల్లీగల్ గా ఈ పీడిఎస్ రైస్ తీసుకెళ్తున్నాను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏదో ఉంటే ఒకసారి చూసొద్దాము, ఏంటి ఎలా జరుగుతుంది, ఎంత ఉందనే చూసాము. సో మొత్తం 5 హ్యాచెస్ ఉంటే ఆల్ 5 హ్యాచెస్ కి అలాంగ్ the technical team రోజు వెళ్ళటం అండ్ శాంపిల్స్ అక్కడికక్కడ మన కెమికల్స్ తీసుకెళ్లి చెక్ చేయడం. ఇప్పుడు ఎక్కడైతే ఎలా అయితే ఇక్కడ చెక్ పోస్ట్ లో మనం చెక్ చేస్తున్నామో అలాగే అక్కడ బిగ్ శాంపిల్స్ అది ఎనీవే మా కెమెరామెన్ కూడా మీకు వీడియో షేర్ చేస్తారు. So it was surprise one, so మీకు ఇంటిమేట్ చేయలేకపోయాం. సో చెక్ చేయడం జరిగింది. అందులో ఆల్మోస్ట్ 52,000 టన్స్ ఆఫ్ కెపాసిటీకి గాను ఒక 38,000 టన్స్ వరకు ఆల్రెడీ లోడింగ్ జరిగింది. ఆ లోడింగ్ జరిగిన వాటిల్లో క్లోజ్ టు ఒక 640 టన్స్ మాత్రం మనకి పీడిఎస్ రైస్ ఉన్నట్లు అనిపించింది. ఆ 640 టన్స్ కూడా రీసెంట్ గా మనం సీజ్ చేసి బ్యాంక్ గ్యారంటీ తీసుకొని రిలీజ్ చేసిన స్టాక్ లాగా అనిపించింది. సో ఇది ప్రిలిమినరీగా మనం ఇప్పుడు అర్థమైంది. నేను ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళి కొంచెం వాళ్ళ బిల్స్ అవన్నీ తెప్పించుకొని చూస్తే మనకు కొంచెం కాంక్రీట్ డీటెయిల్స్ తెలుస్తాయి. మోర్లెస్ అంతా బాయిల్డ్ రైస్ అలా ఉంది. Otherwise it's all fine. Thank you. ఇంకేమైనా ఉన్నాయా? అంతేనా? Thanks.